రేఖ,
ఏంటమర్?
ఆ బ్యాగ్లో taj mahal ఉంది, తెచ్చివ్వవు.
ఈ taj mahal ఒకటి నాకు సౌతులా దాపురించింది. అదేంటి ఈ taj mahal చూస్తే నీకు అంత ప్రేమేంటి అసలు?
బేషరం లడికి, నువ్వు ఇంకా ఈ బద్మాష్ గారిని మర్చిపోలేదన్నమాట.
ప్రేమను మర్చిపోవడం అంత తేలిక కాదు భయ్యా.
ప్యార్ ప్యార్ ప్యార్, క్యా హై ఉస్ ప్యార్ మే?
ప్రేమలో ఏముందా? ప్రపంచమే ఉంది భయ్యా. పావలా పడేస్తే పసిపాప ప్రాణాలైనా తీసే కసాయివాడివి. ప్రేమలో ఏముందో నీకేం తెలుస్తుంది? తోడబుట్టిన చెల్లిని, చివరికి కన్న తండ్రిని కూడా చెయ్య చేసుకునే రాక్షసుడివి. ప్రేమలో ఏముందో నీకెలా తెలుస్తుంది?
బంద్ కరో బక్వాస్. మన ఖాందాన్ని బదనాం చేయడానికి పుట్టావే నువ్వు. వాడి ప్రేమే గనక నిజమైతే నిన్ను సఫా చేయమని వాడి బాబు డబ్బు ఎందుకు ఇస్తాడే?
క్యా, నన్ను చంపమని నీకు డబ్బు ఇచ్చాడా? నువ్వొక గూండావి, అందుకే బాబాని నీటిలో బయటికి గెంటేశాడు. నీ మాటలు చస్తే నమ్మను.
నమ్మకపోతే ఈ గదిలోనే కుళ్ళి కుళ్ళి చావు. భాష, దర్వాజా బంద్ కర్ దో.